ఉందండి, చూసొద్దాం ఎలా ఉందో, పదండి. ఫ్రెండ్స్ చూడండి, నేను చేలో మకాలకు వచ్చాను. మాకవరం, ఎం మాకవరం. ఇది పొడుగువారి చేను మకాలు. ఒకసారి ఇవన్నీ ఎలా ఉందో పరిశీలిద్దాం. ఇప్పటికీ కూడా ఊరు పక్కన ఒక కిలోమీటర్ 2 కిలోమీటర్ల మధ్యలో చేలో మకాలు ఉంటాయి. ఆ మకాలు ఎలా ఉన్నాయన్నది మనం చూద్దాం. అందులో ఇక్కడ మేకలు, గొర్రెలు, అలాగే మనుషులు ఉండడానికి, నివాసం ఉండడానికి మనకు పాకలు అనేది కట్టుకున్నారు చూడండి. చాలా అందంగా కనిపిస్తున్నాయి. ఇప్పటికి ఇంకా మన రైతులు అలాగే మన పూర్వీకులు ఈ తాటి మట్టలతో పాకలు అనేది చూడండి ఏ విధంగా కట్టుకున్నారో. అలా ఎదరికెళ్ళి చూద్దాం. రీసెంట్గా ఒక పాక అనేది కాలిపోయింది, అందుకు అక్కడ కొత్త పాక మళ్ళీ కట్టుకున్నారు. సరే ముందుకెళ్ళి చూద్దాం ఏ విధంగా ఉందో పొడుగువారి మకాలు. చూడండి ఫ్రెండ్స్, గొల్లశాలలు ఏ విధంగా ఉన్నాయో. అలాగే ఈ కర్ర ఏంటో మీకు తెలిసే ఉంటే కామెంట్ చేయండి, తెలియని వాళ్ళు అయితే నేను చెప్తాను. మనకు గిత్తలు మప్పడానికి ఈ విధంగా వాడతారండి. చూడండి పాకలు, అలా ఉండడానికి చిన్న చిన్న పాకలు వేసుకొని డోర్లు, దానికి తాళాలు కూడా వేసుకున్నారు సేఫ్టీ కోసం. పాక పాడైపోయింది చూడండి, మళ్ళీ రెడీ చేసి కొత్త పాక కడతారు. ఈ విధంగా ఉంటుంది మేకల శాలలు. అలాగే ఉండడానికి చూడండి ఎలా ఉందో పాక. దీనికి సేఫ్టీకి తాళం, ఇంకో పాకండి. అలాగే మేకల శాల. మేకల శాల చూద్దామండి ఎలా ఉన్నాయో. మేకలు అయితే చక్కగా ప్రశాంతంగా పడుకున్నాయి. పాక అయితే చాలా దిబ్బగా ఉంది. మేకలకైతే అలాగే ఉంటేనే బాగుంటుందండి, ఎందుకంటే మేకలు అనేది కోతు కోతుగా అలా అల్లరి చిల్లరగా ఉంటాయి. ఉచ్చేసిన గొద్దులు వేసిన మొత్తం కిందకు వచ్చేలాగా ఉంటుంది. చూడండి ఆవులకు మేకలకు. అలాగే కొత్త పాక చూద్దాం ఏ విధంగా ఉందో. అలాగే మన గిరిజన ప్రాంతంలో కూడా అప్డేట్ అయ్యారు చూడండి, కొత్తగా సెట్ చేశారు. ఇది కోలపాక అనుకుంటా.
అవునండి, కోళ్ళపాక ఇది. రీసెంట్గా సెట్ చేశారు, ఇది బాగుంది. మొత్తం పాకలన్నీ మొత్తం చూసాం, కానీ ఎవరు మనుషులు కనిపించట్లేదు. చూడడానికైతే చిన్న చిన్న పల్లెటూరులా ఉంది, కానీ ఇది ఒకే కుటుంబానికి చెందిన పాకలండి ఇవి. ఇక్కడే మేకలు, గొల్లు, అలాగే మనుషులు ఉండడానికి ఇక్కడే ఉంటారు వ్యవసాయం చేసుకుంటూ. ఊరైతే పక్కనే ఉంది, ఒక కిలోమీటర్న్నర ఉంటుంది. ఎదరికెళ్ళి చూద్దాం ఇంకెలా ఉందో. చూడండి, కోళ్ళు అలాగే మనుషులు ఉండడానికి మకం ఉంది. ఇలాంటి వాతావరణంలో మనం హాయిగా బతకొచ్చండి. తినడానికి తింటుంటే చాలు, హాయిగా బతకవచ్చు. మనం సిటీ అని వెళ్ళి పొల్యూషన్ ఉండే ఏరియాలో ఉంటాం. ఇలాంటి వాతావరణంలో బతికే చాలా హ్యాపీగా ఉండొచ్చండి. చల్లటి వాతావరణం, మంచి కూల్ అయిన వాతావరణం, పచ్చని వాతావరణం, అన్ని విధాలుగా చాలా బాగుంటుందండి ఏరియా. ఒకసారి ఎవరైనా ఉంటే మాట్లాడడానికి ట్రై చేద్దాం.